కరీముల్లా.
ఏం కొన్నారు బాబాయ్?
Original choice.
Officer choice. ఎంత బాబాయ్ ఇది?
Choice 160 60.
160? ఓకే. ఇంతకుముందు ఎంత ఉండేది జగన్ గవర్నమెంట్లో ఇది?
ఇదే నూట ఇది లేదు,
లేదా? కొత్తగా వచ్చిందా ఇది?
ఇది కొత్తగా వచ్చింది, అది లేదు, అయిపోయింది, పోయినాయి అవి. ఇది ఇప్పుడుది కాదు, అది అత గతం
గతం అంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు చెప్పారు కదా, అంతకుముందు ఉన్న మందంతా తీసుకొస్తాను, పాత బ్రాండ్లన్నీ తీసుకొస్తాను. నిజంగా తీసుకొచ్చారని?
అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
అన్నీ వచ్చినాయా? ఏంటి గతంలో మద్యం విధానానికి ఇప్పటికి తేడా ఏంటి? గతంలో వైన్ షాపులకి ఇప్పటికి?
గతంలో ఏముంది, మన ఇష్టమే దొరికేది కాదు, ఏది పడితే తాగేసేవాడు అంతే. అందరికీ షేకులు వచ్చేసి ఇది పట్టింది, ఏం ఎట్ట ఉంటుంది చూద్దాం.
గతంలో బాగుండేది కదా అసలు. బ్రాండ్స్ ఉండేవి ఈ బ్రాండ్స్ అప్పుడే బ్రాండ్స్ ఉండేవి మరి.
ఈ బ్రాండ్ నుంచే కాదు, అవి ఒరిజినల్ ఇది కేసీ బ్లాక్ను, ఏసీ బ్లాక్ను, రాయల్ స్టాకు, రాయల్ పాలెక్స్
రాయల్ ప్యాలెస్ ఓకే ఉండేవి. సరే, ఇప్పుడు వీళ్ళు ఎంఆర్పి రేట్ కన్నా ఎక్కువ తీసుకున్నారా, సేమ్ రేట్ తీసుకున్నారా?
160 రూపాయలు తీసుకున్నారు.
160 రూపాయలు తీసుకున్నారు అంతే.
అంతకుముందు 150 ఉండేది, 10 రూపాయలు పెంచారు.
10 రూపాయలు పెరిగింది కాబట్టి 160 రూపాయలు తీసుకున్నారు. వీళ్ళు టైం టు టైమే షాప్ నడుపుతున్నారా, ఎక్కువసేపు కూడా తీస్తున్నారా?
టైం ప్రకారం చేస్తున్నారు.
బ్లాక్లో ఏమైనా అమ్ముతున్నారా మీకు తెలియకుండా?
బ్లాక్లు అమ్మేది ఏముంది, కాకపోతే బయటికి వెళ్తాయి. వాళ్ళ పల్లెటూళ్ళు వాళ్ళ బాధ వాళ్ళది.
బెల్ట్ షాపులో అమ్ముకుంటారు వాళ్ళు.
ఇప్పుడు మాలాంటి వాళ్ళు తీసుకెళ్ళిపోయి ఒక 10 బాటిల్ తీసుకెళ్ళి ఆడు ఒక 20 రూపాయలకి ఎక్స్ట్రా అమ్ముకుంటాడు, ఎందుకంటే ఆటో ఛార్జీలు వస్తాయని చెప్పి. అది అడ్డగడ
బాగానే ఉంది అయితే,
బాగానే ఉంది, పర్వాలా.
పర్వాలేదు.
ముందు మన ఇష్టం తాగుతున్నాం, ఇప్పుడు అంతకుముందు మందు లేదు, ఏం లేదు.
మందు బాబులకు ఓకే ఇప్పుడు.
అబ్బాయి పర్వాలా, ఓకే.
ఎందుకంటారు, ఎందుకు ఎక్కట్లేదు మీకు?
ఏమో నా బాడీలో ఏమైనా తేడా వచ్చిందేమో.
రోజుకి ఎంత అవుతారు మీరు?
క్వార్టర్ క్వార్టర్న్నర ఎప్పుడన్నా ఉంటే, లేకపోతే ఏమీ లేదు.
ఏం పని చేస్తుంటారు మీరు?
నేనా ఏ కూలి పని ఉంటే వెళ్తా, లేకపోతే లేదు.
ఓకే. మరి ఇప్పుడు
అది మందు మనిషిని కాదు.
మరి మందు గతంలో మందు మార్చామని ప్రభుత్వం వాళ్ళు చెప్తున్నారు, మార్చారా?
ఆ బ్రాండ్ మాకు చదువు లేదు, ఏమీ లేదు. ఆ బ్రాండ్ నాకు తెలియదు. ఎవరు చెప్తే, మీరు చెప్తే మీ మాట, ఇంకోళ్ళు చెప్తే ఇంకోళ్ళ మాట.
అంటే తాగేటప్పుడు టేస్ట్ తెలుస్తుంది కదా, టేస్ట్
టేస్ట్ మాత్రం ఇప్పుడులో లేవండి, టేస్ట్ లేదు. మనం తాగామా వెళ్ళిపోయామా.
అంతే.
అది
ఇప్పుడు ఎంఆర్పి రేట్ మీద ఎక్కువ తీసుకున్నారా, సేమ్ రేటే తీసుకున్నారా?
10 రూపాయలు ఎక్కువ.
అంటే 10 రూపాయలు మనం పెంచారులేండి. ఆ 10 రూపాయలు కాకుండా ఇంక ఎక్కువ ఏమైనా తీసుకున్నారా?
లేదు లేదు, ఒక్క రూపాయి తీసుకోరు అస్సలు, పొరపాటున తీసుకోరు.
ఒక్క రూపాయి తీసుకోరు. అంటే మధ్య మనం ఏది కావాలంటే అది ఇస్తున్నారు, ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్.
ఏ బ్రాండ్ కావాలంటే అవి ఉండే బ్రాండ్ మాత్రం ఆపే పని లేదు, ఇచ్చేస్తారు.
గతంలో అట్లా ఇచ్చేవారా? ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్?
లేదండి, బ్లాక్లోకి వెళ్ళిపోయి, బ్లాక్లోకి వెళ్ళిపోయి బ్లాక్లో వాళ్ళు అమ్ముకునేవాళ్ళు.
బ్లాక్లోకి వెళ్ళిపోయారు.
ఏ ఛానల్ అయితే మనకి
ఇప్పుడు ఫ్రీగా దొరుకుతుంది మీకు ఏది కావాలంటే అది.
ఫ్రీగా
మందు అయితే ఫ్రీగా దొరుకుతుంది.
దొరుకుతుంది, అదే ప్రాబ్లం ఏం లేదు.
మోహన్ రావు.
ఏం బాటిల్ కొన్నారు?
సిగ్నేచర్.
సిగ్నేచర్ కొన్నారు. ఎంతండి కాస్ట్?
330 మొన్నటి వరకు 10% అదే 10 రూపాయలు పెరిగింది.
10 రూపాయలు పెరిగినాయి. సార్ ఏంటి సార్ ముఖ్యంగా ఈ బ్రాండ్స్ పరంగా కావచ్చు, లిక్కర్ పరంగా ఏంటి గత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా ఏం అబ్జర్వ్ చేశారు మీరు?
అబ్జర్వ్ చేస్తాం, గత గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్లో అయితే పక్కా చెత్త క్వాలిటీ, బాగా ప్యూర్ అంటే ఇంకా ఇది యాసిడ్ అనమాట అది.
యాసిడ్. ఓకే,
ఇది కొంచెం ఇప్పుడు చాలా బాగుంది చెప్పాలంటే.
చాలా బాగుంది. అంటే బ్రాండ్స్ గతంలో దొరికే బ్రాండ్స్ ఇప్పుడు
అసలు గతంలో బ్రాండ్స్ అన్నీ కూడా డమ్మీయే, ఆ ఊరు పేరు లేనివి. ఇప్పుడు అన్నీ కంపెనీలే కదా, ఇప్పుడు అన్నీ బ్రాండెడే కదా.
ఓకే, కొత్త బ్రాండ్స్ అదే మన పాత బ్రాండ్స్ అన్ని తీసుకొచ్చి
పాత బ్రాండ్స్ ప్లస్ కొత్త బ్రాండ్స్, ఫారెన్ బ్రాండ్స్ కూడా సేల్ చేస్తున్నారు కదా.
ఏంటండి ఇప్పుడు పేమెంట్స్ కూడా గతంలో ఓన్లీ ఆఫ్ క్యాషే తీసుకునేవారు, ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్ తీసుకున్నారా? యాక్సెప్ట్ చేస్తారా?
బంగారులాగా అసలు అది వరకు ఆ డబ్బు ఇస్తేనే, ఒకవేళ కట్టేస్తే బ్రాండ్ షాప్ కట్టేసారు అనుకో టైం కల్లా, బార్లో 70 రూపాయలు, అదే క్వార్టరు 120 రూపాయలు 130 రూపాయలు ఉండే క్వార్టరు 200 ఇచ్చి కొనుక్కోవాల్సి వచ్చింది. అది కాక మళ్ళీ ఆడు కూడా కట్టేసి పరిస్థితి వస్తే ఇంకో 30, 40 వేసి కొనుక్కోవాల్సి వచ్చింది సగటు మనిషి. ఇంక మామూలుగా ఎవరన్నా కొంచెం డబ్బులు ఉన్నవాడైతే ఫుల్ కొనుక్కుని పెట్టుకెళ్ళేవాడు. అసలు ఆ రోజుల్లో ఫుల్ కొంటాక కూడా నాడైన మందు దొరకలేదులే.
ఏం దొరికేవి కాదు. ఏంటి మరి తాగే వాళ్ళ పరిస్థితి ఏంటంటే అప్పుడు ఈ అనుకున్న బ్రాండ్స్ దొరికేవి కాదు కదా.
లేదు పర్లే, ఇప్పుడు అందరూ ఎవడో అప్పుడు చెప్తున్నాను కదా విషయం, పాయిజన్ చెప్పాలంటే పాయిజనే లెక్క.
అంటే అప్పుడు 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 విషయం అంటున్నా.
చాలామంది నాకు తెలుసుండగా నేనైతే ఒక 6-7 ఇయర్స్ నేను అసలు డ్రింక్ చేయలేదు.
తాగలేదు ఇంకా ఆ దెబ్బకి.
నేను కాదెబ్బ కాదు, నేను మామూలుగానే వదిలేశాను.
ఓకే.
ఈ మధ్య అప్పుడప్పుడు బయటకు అవుట్ ఆఫ్ సిటీ వచ్చినప్పుడు అది కూడా ట్రెండింగ్ మారింది కాబట్టి, ఆ విషయం కాదు కాబట్టి ఏదో అప్పుడప్పుడు ఏదైనా లైట్గా.
ఓకే, బాగానే ఉందంట,
బాగా చాలా డిఫరెంట్ ఉంది,
చాలా డిఫరెంట్.
100కి 1,00,000% డిఫరెంట్ ఉంది.
పేరు కుమార్.
ఏం కొన్నారన్న వైన్స్లో?
ఓఏబి.
ఎట్లా ఉంటుందన్న ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నూతన లిక్కర్ పాలసీ తీసుకొచ్చారు కదా, మద్యం విధానం ఎలా ఉంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత లిక్కర్ పాలసీ?
బాగానే ఉంది.
అంటే గతానికి ఇప్పటికీ తేడా ఏంటి?
అన్ని బ్రాండ్లు దొరుకుతున్నాయి. బ్రాండెడ్ స్టాండర్డ్ బ్రాండ్లు దొరుకుతున్నాయి. ముందు కూడా కొద్ది క్వాలిటీ ఉంది.
ఇప్పుడు షాప్స్లో వైన్స్లో ఇప్పుడు ఎంఆర్పి రేట్లుగా అమ్ముతున్నారా, ఏమైనా ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటున్నారా?
నెక్స్ట్ టైం తీసుకోవట్లేదు, ఎంఆర్పీకి అమ్ముతున్నారు.
టైమింగ్స్ ఎట్లా ఉంటున్నాయి?
అదే పొద్దున్న 10, 10:30 నుంచి సాయంకాలం 10, 9:30 10 దాకా.
అంతేనా? గవర్నమెంట్ ఇచ్చిన టైమింగ్స్ కంటే ఎక్కువసేపు తీయడం కానీ లేదంటే ముందుగా తీయడం కానీ?
ఇంకా మామూలుగా అట్లా ఆ టైమింగ్స్ అదే టైమింగ్స్, ఇంకా ముందుకే వెనక్కి లేదు ఇక.
కరెక్ట్ టైంకి తీస్తున్నారు. కరెక్ట్ టైం
ఇప్పుడు క్యాష్ కూడా తీసుకునే విధానం ఓన్లీ ఆఫ్లైన్గా క్యాషే తీసుకున్నా, లిక్విడ్ తీసుకున్నారా లేదంటే ఆన్లైన్ ఏమైనా ఉందా?
ఆన్లైన్ అయినా ఏదైనా తీసుకుంటున్నారు.
గతంలో ఉండేదా ఇట్లా ఆన్లైన్ విధానం?
లేదు, ఇంతకుముందు లేదు.
ఇప్పుడు ఏమైనా గతానికి ఇప్పటికి ఏంటి తేడా అంటే ఏం చెప్తారు గత వైన్స్కి ఇప్పటికి?
గత వయసుకి ఒక 2-3 గంటల లైన్లో నుంచి అవసరం వచ్చేది, ఏదో సినిమా టికెట్లకు నించున్నట్టు. ఇప్పుడు అవసరం లేదు, డైరెక్ట్గా వస్తున్నాం, వెళ్తున్నాం, కొనుక్కుంటున్నాం, వెళ్ళిపోతున్నాం.
ఎందుకు అట్లా ఉండేది గతంలో అంటే?
ఎలా ఉండేది అంటే అది ఆ ప్రభుత్వ పరిపాలన, అది ఈ ప్రభుత్వ పరిపాలన ఇది.
గతంలో మద్యం క్వాలిటీ ఎలా ఉండేదండి?
అంతకుముందు ఏం క్వాలిటీ ఉండేది? ఏదో మనం చెప్పిన బ్రాండ్లు ఉండేవి కదా, రేట్లు పెట్టి కొనుక్కోవాలి. 150, 160, 200 అలా పెట్టి కొనుక్కోవాలి. ఇప్పుడు మనం అడిగిన బ్రాండ్ ఇస్తారు. ఇప్పుడు మనకి ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ ఇస్తారు. ఇది 100 రూపాయల బ్రాండ్ దగ్గర నుంచి 3000, 4000 బ్రాండ్ దాకా మనకు నచ్చిన బ్రాండ్లు ఏది కావాలంటే అది కొనుక్కోవచ్చు.
అన్నీ గతంలో ఉండేవి కాదా బ్రాండ్?
ఇంతకుముందు ఎక్కడ ఉండేది? లేదుగా.
గతంలో మరి ఈ మద్యం గవర్నమెంట్ అంటే ఏదైతే మద్యం తాగితే ఆరోగ్యం సరిగా ఉండేది కాదు, వెంటనే అనారోగ్యం పాలయ్యేవారని చెప్పేవారు. నిజమేనా అది గత మద్యం పాలసీ?
అది నిజమా అబద్ధం అనేది పడిన వాళ్ళకి తెలిసిద్ది, మనకేంది మన లేదు.
అంటే మీరు చూసుంటారు కదా, ఎవరైనా చెప్పుంటాం.
అయితే ఇంత ముందు మీద ఇప్పుడు అయితే చాలా బెటర్, క్వాలిటీ ఉంటుంది, బాగుంటుంది, అన్ని బ్రాండ్లు దొరుకుతాయి.
అన్ని బ్రాండ్లు దొరుకుతున్నాయి. గతంలో కొన్ని బ్రాండ్లు ఉండేవి. బాబాయ్ మీ పేరు?
గోపాయ.
ఏం కొన్నారు బాబాయ్?
చీపు.
చీపు ఎంత?
100.
100 రూపాయల ముందు కొన్నారు. ఇంతకుముందు ఎంత ఉండేది చీపు?
180.
180. అంటే 80 రూపాయలు తగ్గిందా ఇప్పుడు? ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత నూతన మద్యం పాలసీ తీసుకొచ్చాడు కదా ఈ ముఖ్యమంత్రి, ఎలా ఉంది ఈ మద్యం పాలసీ తీసుకొచ్చిన తర్వాత లిక్కర్ క్వాలిటీ ఎలా ఉంది? తాగేటప్పుడు ఎలా అనిపిస్తుంది?
బాగుంది, బాగుంది.
బాగుందా? గతంలో ఎట్లా ఉండేది?
గతంలో తాగి పడిపోయి కింద పడేట్టుండేది, ఇది బాగుంది.
బాగుందా?
మత్తు వస్తుంది, కొంచెంసేపట్లో అన్నం తినడం, పడుకోవడం, పనికి పోతే పని.
మరి గతంలో
గతంలో అట్లా లేదు, తాగడం పడిపోవడం
పడిపోవడం, పనికి వెళ్ళడం ఉండేది కదా?
ఉండేది కాదు.
ఎందుకు తేడా ఏంటి అప్పటికి ఇప్పుడు తేడా ఏంటి?
ఏమో మరి మందు తేడా.
మందు తేడా.
మందు కనిపెట్టిన వాళ్ళకి చెప్పాలయ్యా. అది ఆ మందు కనిపెట్టింది పాత రోజుల్లో 18 రూపాయలు క్వార్టర్. ఇప్పుడు కనిపెట్టిన వాళ్ళకి చెప్పాలి. ఇక మనం ఏం తెలుసు, కనిపెట్టిన వాళ్ళని వాళ్ళు ఎవరో ధర్మదాతలు, వాళ్ళు ఏం కలుపుతారో, విషం కలుపుతారో పదార్థం కలుపుతారో, మేము తాగుతాం పడుకుంటాం.
మీకైతే 100 రూపాయలకి 99 రూపాయలకే క్వార్టర్ వస్తుంది. గతంలో 180 రూపాయలు పెట్టి కొనుక్కునేవారు. టైమింగ్స్ ఎలా ఉంటాయి షాప్ టైమింగ్స్?
10
10 సాయంత్రం, నైట్
నైట్ 9 8 మరి నైట్ రా.
అంతేనా? అంతేగాని ఉదయం 10కి ముందు అమ్ముతున్నారా?
అమరు అమరు
అమ్మరా? 10 అయితే కదా తీస్తున్నారు. ఓకే, ఇంకేమైనా బ్లాక్లో వీళ్ళు ఎక్స్ట్రా ఎంఆర్పి కన్నా ఎక్కువ రూపాయలు ఏం తీసుకుంటున్నారా?
లేదు లేదు.
10, 20 అట్లా ఏం తీసుకుంటున్నారా? ఎంతైతే అంత తీసుకుంటున్నారు. బాగానే ఉందా?
బాగుంది,
గతంలో మద్యం షాపులు ఎట్లా ఉండేవి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
ఇప్పుడే బాగుంది.
గతంలో ఎందుకు బాగాలేదు మీకు?
గతంలో అంటే 11 కావాలి 12 కావాలని లైన్లో పెట్టేవాళ్ళు, గొడుగులు వేసుకొని నిలబడి తాగిన రోజులు ఉన్నాయి.
మరి అవన్నీ చెప్పాలంటే ఏం చెప్తాం, ఇప్పుడే బాగుంది. ఎక్కడెక్కడ వాళ్ళకి వీళ్ళకి ఇచ్చిండు, ఎక్కడ తాగేవాళ్ళు అక్కడ తాగుతారు.
మందు బాబులకి ఇబ్బంది లేదు ఇప్పుడు.
ఇప్పుడు లేదు.
బ్రాండ్లు కూడా ఇంతకుముందు అన్ని బ్రాండ్లు ఉండేవి కాదంటే ఇప్పుడు ఎక్కువ బ్రాండ్లు తెచ్చారండి, నిజమేనా? పాత బ్రాండ్లు అని?
పాత బ్యాండ్లు లేవు, పాత బ్యాండ్ అనేది లేదు.
పాత అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఉండేది కదా, ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు బ్రాండ్లు కాదు, చంద్రబాబు నాయుడు.
అయ్యే చెప్తున్నా, అవి లేవు, అవి దింపమనండి.
ఏంటి అవి? ఆ బ్రాండ్ల పేర్లు చెప్పండి, చెప్దాం దించమని గవర్నమెంట్ వాళ్ళకి.
ఓఎస్,
ఓసీయా?
ఓసి,
ఓసీ.
రంజాను,
రంజానా? ఓకే ఓకే, చెప్పండి.
వాటర్ పేరు, బార్ పేరు, ఇంకా ఎన్నో చాలా ఉంటాయి. నేను తాగేది చీప్ లిక్కరు, ఆపు, కేరళ.
కేరళ మాల్ట్ బాగుంటుందా? Kerala malt
Kerala బాగుంటుంది
okay okay ready.
అది.
అన్న మీ పేరన్నా?
నా పేరు యేసు అండి.
ఏంటన్నా 2 కోట్లు కొన్నారు ఏంటి?
ఇది 180కి దొరుకుతుందండి ఇప్పుడు. ఇది 130, 140 ఇప్పుడు అంటే మొన్నదా 130, ఇప్పుడు గవర్నమెంట్ 10 రూపాయలు పెంచారు, 140 అండి. ఇది ఒకప్పుడు గవర్నమెంట్ వైన్స్లో ఇది దీన్ని 150 రూపాయలు బ్లాక్లో అమ్మారు జగన్ ప్రభుత్వంలో. ఇది అసలు ఇది అనేది కనపడలేదు. ఇదైతే అడిగితే బార్లోకి సప్లై చేసుకున్నారు జగన్ ప్రభుత్వంలో. జగన్ ప్రభుత్వంలో బార్లో చేసుకున్నప్పుడు 5 సంవత్సరాలు బార్లో ప్రతి ఒక్కరు ప్రతి బార్లో ప్రతి ఒక్కరు 5 సంవత్సరాలు బాగుపడ్డారు. వైన్స్లు ఎవరు బాగుపడలేదు. వైన్స్ అంటే గవర్నమెంట్ వైన్స్ కూడా వాళ్ళు బాగుపడ్డారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వల్ల పబ్లిక్ లైన్లో నించోకుండా హ్యాపీగా తీసుకుని వెళ్తున్నారు. కానీ ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారిని డాడ్మెంట్ చేయడానికి వైసీపీ పార్టీ వాళ్ళు జగను కావాలని ఏదో సృష్టించాలనుకుంటున్నాడు, కానీ అది జరగని పని.
అంటే ఏంటి ముఖ్యంగా ఈ మద్యానికి సంబంధించి ఏంటి ఇప్పుడు అన్నారు మీరు 130 రూపాయల క్వార్టర్ అని చెప్పి, ఇది గతంలో దొరికేది కాదు, ఇది బార్లో దొరికేది.
ఇది దొరికేది కాదండి, బార్లో దొరికేదండి.
ఏంటి కారణం ఏంటి? వైన్స్ లో కూడా ఉండాలి కదా, బార్లో దొరికేది.
అంటే వైన్స్లోకి వచ్చేయండి. ఇవి వైన్స్లోకి వస్తే వీళ్ళు ఏంటంటే 10 రూపాయలు వైన్స్లో పనిచేసిన వాళ్ళు, వీళ్ళు బార్లోకి సప్లై చేసేవాళ్ళు. ఇది 130 అయితే 140కి తీసుకుని ఇచ్చేవాళ్ళు, వీళ్ళు బార్లో 190 తీసుకునేవాళ్ళు.
ఇది కావాలంటే మనం డైరెక్ట్ గా వైన్స్ బార్కి వెళ్ళి కొనుక్కోవడం.
బార్కి వెళ్ళాలి అంటే 50 రూపీస్ కస్టమర్కి ఇది అయిపోతుంది. ఇదంటే ఇప్పుడు కొత్తగా పెట్టింది. ఇది ఇప్పుడు ఇది ఇంతకుముందు లేదు, ఇది ఇప్పుడు మంచిది లేదు.
ఇది ఇంతకుముందు లేదా? మెక్డోవెల్స్
దీనివల్ల ఏంటంటే జగన్ ప్రభుత్వంలో ఉన్న అవినీతి ఏంటంటే వాళ్ళు ఎంతసేపు వాళ్ళు బాగుపడటానికి చేశారే కానీ ప్రజలను బాగు చేయడానికి చేయలే. 600 రూపాయలు కష్టపడితే 600 రూపాయలు 600 రూపాయలు ఆ వైన్స్ దగ్గర తగలెట్టేవాళ్ళు. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 600 రూపాయలు సంపాదిస్తే 200 రూపాయలు తాగి 400 ఇంటికి పట్టుకెళ్తున్నారు.
అంటే మద్యంలో కూడా అంటే క్వాలిటీ విషయంలో కూడా చాలా తేడా ఉండేదని చెప్తున్నారు. గతంలో స్పిరిట్ ఇట్లా ఉండేది, ఇప్పుడు కొంచెం క్వాలిటీ ఉందని నిజమేనా?
ఏమండి కాదండి, క్వాలిటీ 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 అనేది ఇప్పుడు ఒక విషయం మనం ఒక చిన్న విషయం అనుకుందాం. బట్టలు మనం ఒంటి మీద వేసుకుంటున్నాం. బట్టలు మనం ఒంటి మీద వేసుకున్నప్పుడు మీరు 100 రూపాయలు వేసుకోవచ్చు, నేను 10,000 వేసుకోవచ్చు, నేను 10,000 రూపాయలు వేసుకోవచ్చు, మీరు 100 రూపాయలు వేసుకోవచ్చు. అంత మాత్రాన నాది 10 రూపాయలతో బాగోవచ్చు, మీరు 10,000 బాగోవచ్చు. అంత మాత్రాన క్వాలిటీ బాగున్నట్టేనా? అది తాగేవాడి విధానం ఉంటుంది. తాగి ఇప్పుడు క్వార్టర్ తాగి ఇంటికి వెళ్ళి తిని పడుకునేవాళ్ళ విధానం వేరు. వాడు తాగేసి 10 క్వార్టర్లు తాగేసి నాకు ఎక్కలేదు, నేను తాగలేదు, నేను రోడ్డు మీద గత్తర చేశానంటే అది కరెక్ట్ కాదుగా. దానికోసం ఒక మంచి నాయకుడిని డామినేట్ చేయకూడదు. ఒక చంద్రబాబు నాయుడు గారు చేసిన పని ఏంటంటే పేదవాళ్ళని ఆదుకోవాలి. 800 పని చేస్తే 200 ఖర్చు పెట్టి 600 ఇంటికి పట్టుకెళ్ళాలి. అది ఆయన సిద్ధాంతం. అంతేగాని పేదవాడి సొమ్ము దోచుకోవాలన్న విశేషం ఆయనకి లేదు. పేదవాడి సొమ్ము దోచుకోవాలన్న విశేషం ఒక జగన్కు ఉంది. జగన్ అంటే 1,00,000 కోట్లు దోచుకున్నాడు కాబట్టి, వాళ్ళ నాయకులందరూ దోచుకున్నారు కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ వంశీ లోపల ఉన్నాడు, వీళ్ళందరూ లోపల ఉన్నారు. వాళ్ళందరూ బయట తీసుకురావడానికి ఎవడి వల్ల కాదు. వీళ్ళు రేపొద్దున ఏమవుతారు చెప్తున్నానండి.
మద్యం కోసం మాట్లాడదాం ముఖ్యంగా. అంటే అంటే ఏంటి క్వాలిటీ అంటే గతంలో బాగోలేదు, ఇప్పుడు బాగుంది అంటున్నారు. నిజంగా బాగుంది అంటే చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పారు, నేను క్వాలిటీ మద్యం అతి తక్కువ ధరకే ఇప్పిస్తా అని చెప్పి.
బాగోబట్టి
మరి అమలు అవుతుందా ఆ ప్రక్రియ?
ఎందుకు అవుదండి? ఇప్పుడు 100 రూపాయల క్వార్టరు, 100 రూపాయల క్వార్టర్ పోయిన 5 సంవత్సరాలు దొరికిందా? 250 రూపాయలు 100 రూపాయల క్వార్టర్ దొరకలా. 250 రూపాయల క్వార్టర్ తీసుకున్నారు, 100 రూపాయల క్వార్టర్ దొరకలా. ఇప్పుడు 100 రూపాయల క్వార్టర్ దొరుకుతుంది. అంటే 250 రూపాయలు పెడితే హాఫ్న్నర మందు దొరుకుతుంది వాళ్ళకి. మరి హాఫ్న్నర మందు దొరుకుతుంది. ఆ రోజులో ఆ మందు తాగితే పచ్చివాతం రావడం, కాలు చేతులు పడిపోవడం, గుండె ఆగిపోవడం, పెనాయిలే అచ్చంగా పెనాయిల్ ముందు తయారు చేశారు వాళ్ళు. ఇప్పుడు క్వాలిటీ ముందు తయారు చేశారు వీళ్ళు. క్వాలిటీ ముందు శుభ్రంగా అన్నం పెట్టినోడేమో మంచి కాదు అంటున్నారు, పురుగుల మందు పెట్టినోడేమో మంచి ఫుడ్ అంటే ఎలాగా? ప్రజలు కూడా తెలుసుకోవాలండి. ప్రజలు కూడా మంచి ఎవరు చెడ్డెవరు తెలుసుకోవాలి. అంతేగాని మంచోడిని మంచోడు అని చెడ్డోడు చెడ్డోడు అనేవాడిని చెడ్డోడుగా చెప్పు తీసుకొట్టాలి.
అంటే ఇంకోటి చెప్పండి, ఇప్పుడు ఇంకా ఇక్కడ షాపుల్లో చూసుకుంటే ఫోన్ పే ఇట్లా పెట్టారా? గతంలో ఫోన్ పే ఉండేది కాదు, డిజిటల్ పేమెంట్ లేదు, అంతా క్యాష్ తీసుకునే వాళ్ళు. నెక్స్ట్ ఒక మనిషికి 2-3 కంటే ఎక్కువ ఇచ్చేవాళ్ళు కాదు, మళ్ళీ లైన్లు కాసుకోవాల్సిన అవసరం ఉండేదని చెప్పారు. ఇప్పుడు అట్లాంటి సిస్టమ్ ఉందా? ఒక మనిషికి మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారా? ఫోన్ పే ఇట్లా అవుతుంది, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అవుతుందా?
ఏమంటే ఎన్ని కావాలి నన్ను ఇవ్వట్లేదండి, ఎన్ని కావాలి నన్ను ఇవ్వట్లా. మేము మనిషికి 2-3 ఇస్తున్నాం, మనిషికి 2-3 ఇస్తున్నాం. అంతేగాని ఎన్ని కావాలి నన్ను ఇవ్వట్లా. ఫోన్పే అంటే ఫోన్పే ఇస్తున్నాం, ఫోన్పే అంటే ఫోన్పే కొట్టుకోమనండి. 3 కోట్ల కంటే ఎక్కువ ఇవ్వట్లా. మనిషి 3 కోట్లు అన్నారు, 3 కోట్లు ఇస్తున్నాం మనం, ఎక్కువ ఇవ్వట్లా. అదే గవర్నమెంట్ వైన్స్లో అయితే కేసులు కేసులు పంపించారు జగన్ ప్రభుత్వంలో, అది పట్టుకోవాలా. ఇప్పుడు పట్టుకుంటున్నారు. మరి అప్పుడు ఎందుకు పట్టుకోవాలా? ఇప్పుడు ఎందుకు పట్టుకుంటున్నారు? ఇప్పుడు ఎందుకు ధర్నా? ఇప్పుడు ఎందుకు ఇచ్చేస్తున్నారు? అప్పుడు పట్టుకోవాలి, ఇప్పుడు ఎందుకు ఇచ్చేస్తున్నారు? అది చెప్పండి.